హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే రాత్రి భోజనం పెట్టడానికి అయితే వచ్చామండి. ఇక్కడ చూడండి, అందరూ ఆల్రెడీ కూర్చున్నారండి. కామాక్షమ్మ మాత్రం కాస్త లేట్గా వెళ్తున్నారు భోజనానికి. అందుకు అవ్వ తాత అంతా ఇక్కడ సైడ్ వచ్చి తిరగా జాగా వదిలారు వెళ్ళడానికి. ఉడుకుడుగ్గా ముద్ద అయితే చేసుకొచ్చామండి. రాత్రి భోజనము ముద్ద, ఇంకా వైట్ రైస్ అండి, సాంబారు. రాత్రిలో ఇప్పుడైతే ముద్ద తింటున్నారు. రైస్ కావాల్సిన వాళ్ళు కొంచెంగా వేయించుకుంటారండి. అలాగే ఇప్పుడు తాత, జయలక్ష్మమ్మ ఇక్కడ వైట్ రైస్ వేయించుకోలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి లక్ష్మమ్మ వేయించుకోలేదండి. అమ్మా?
పానీపూరి తింటాం కదా.
ఆమా.
పానీపూరి తినింది. నాకు ఈ జ్వరం వేరే, ఇంకా లోపల జ్వరం ఉంది. వద్దు అన్ని. ఉత్త అన్నమే అంటే.
ఇంకా అత్తమ్మ అయితే అడిగారండి అవ్వాతాతలను, రాత్రిలో మీకు రైస్ జాస్తి ఉండేనా లేక ముద్ద కావాలా అని చెప్పేసి. అందరూ వచ్చేసి ముద్ద కానే కావాలి రాత్రిలో, చాలా ఇష్టం అంటండి అందరికీ. ఇంకా రైస్ కావాల్సిన వాళ్ళు, ఇక్కడ చూడండి, రైస్ కూడా ఉడుగ్గా పెట్టి ఎత్తుకొచ్చిండేదేనండి. అమ్మా, నమస్కారం చేసుకొని తినండి మా. ఇంకా లక్ష్మమ్మ అయితే ముద్ద మాత్రమే వేసుకున్నారండి. మునియమ్మ అయితే కొంచెంగా వైట్ రైస్ ముద్ద వేపించుకున్నారండి. ఇంకా సోము ముద్ద, అన్నము, సాంబార్ అండి. ఇంకా చూడండి, కామాక్షమ్మ వచ్చేసి కొంచెంగా రైస్ వేసుకున్నారు, ముద్ద సాంబార్ అండి. ఇలా మన ఆశ్రమంలో రాత్రి భోజనం ఈరోజు అయితే నేను వీడియో తీస్తున్నానండి. మొన్నే చెప్పాను కదా, మూడు టైంలది వీడియో తీయాలనేసి అనుకుంటున్నాను అనేసి. ఇంకా ఇక్కడైతే వర్షం కంటిన్యూగా పడతా ఉందండి.
అయ్యా, ముద్ద అమృతమయ్యా.
ఆమా.
ఈ ప్రసాదం ముందర ఆ ప్రసాదము పనిచేసేది.
ఆమా, ఆమా. సోము, నువ్వు కూడా స్వెటర్ ఎత్తేసుకో. కామాక్షమ్మ, ನೀನು ಹಾಕೋಬೇಕು స్వెటర్.
అంత సొడయ్యలేదంట పో.
అమ్మా?
సొడయ్యలేదంట.
సోము పర్వాలేదు. సోము శశియమ్మ పర్వాలే. కామాక్షమ్మ వేసుకోండి.
కామాక్షమ్మ, నీవు ಹಾಕೊಳ್ಳಿ, స్వెటర్ ಹಾಕೊಳ್ಳి, ಏನು ఎత్తిట్కుంತೀరా? చూడండి ఫ్రెండ్స్, నేను చెప్తా ఉన్నాను <laughs> స్వెటర్ వేసుకోమని. బెడ్షీట్ ఉంది, బెడ్షీట్ ఉంది అంటారు. అందరికీ బెడ్షీట్ ఉందండి. కామాక్షమ్మ అయితే చూశారు కదా, ఇలా వాదిస్తారు. మా ఎవరెవరికి చలి అవుతుందో అందరూ ఎత్తి వేసుకోవాలి మా స్వెటర్లు.
వేసుకుంటామయ్యా.
ఆమా. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.